నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ విజయదశమి పండుగ శుభాకాంక్షలు అండి. అమ్మవారి యొక్క దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుందాము. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ పూసలతో అల్లిన బొమ్మలు. మన సబ్స్క్రైబర్ హైదరాబాద్ నుండి శ్యామలాదేవి గారు పూసలతో అల్లారండి. విజయదశమి పండుగ సందర్భంగా అన్నీ కలిపి బొమ్మల కొలువల్లే పెట్టారు. మన ఛానల్లో చూసి కొన్ని అల్లారండి, కొన్ని వేరే ఛానల్స్ ఉంటాయి కదండి, వాటిలో కూడా చూసి వారు అల్లారనమాట. ఇప్పుడు మీకు కనిపించేవన్నీ శ్యామలాదేవి గారు అల్లినవేనండి. పూసల అల్లికలు చాలా తేలిగ్గా అల్లుకోవచ్చండి. పూర్వకాలం నాటి అల్లికలేని ఇవి, పెద్ద ఖర్చు తక్కువ, కొంచెం శ్రమ ఉంటుంది కానండి, చాలా సంవత్సరాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇవన్నీ అల్లుకోవాలంటే మీకు కావాల్సిన మెటీరియల్ అండి పూసలు, కొంచెం ఫిషింగ్ వైర్ అంటారు, లేదంటే చేపలు పట్టే వైరు, ఒక సూది. ఈ మూడు ఉంటే మీరు ఇలాంటివి అల్లుకోవచ్చు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నవన్నీ కిచెన్ వేర్ ఐటమ్స్ అనమాట. వీరేంటి కొన్ని పింగాణి బొమ్మలు, కొన్ని ఆర్టిఫిషియల్ బొమ్మలు పెట్టారు. ఆంజనేయ స్వామి బొమ్మ కూడా చూడండి, పూసలతో ఎంత చక్కగా అల్లారో. మన ఛానల్లో ఉంది, అల్లుకోండి. పెళ్లి వాయిద్య బృందము, ఇంగ్లీష్ దొరసాని, చిన్న చిన్న అమ్మాయి బొమ్మలు, మరలా పక్షులు, జంతువులు, ముగ్గులు ఏవైనా అల్లుకోవచ్చండి. ఫర్నిచర్ సెట్టు ఏవైనా మనం పూసల అల్లికలు నేర్చుకుని ఉంటే అల్లుకోవచ్చండి. మన ఛానల్లో కొన్ని ఉన్నాయి, చూసి అల్లుకోవాలనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఖర్చు చాలా తక్కువే కాబట్టి వచ్చే సంవత్సరానికైనా సరే మరి కొన్ని బొమ్మలు అల్లుకుని పిల్లలతో బొమ్మల కొలువైతే మీరు పెట్టించవచ్చు. రోజుకి ఒక్క అరగంట కేటాయించుకోండి, మీకు చాలా బొమ్మలు అవుతాయండి సంవత్సరానికి వచ్చేటప్పటికి. ఐశ్వర్యలక్ష్మి ముగ్గు చాలా ఉన్నాయండి, కుబేర ముగ్గు, ఫ్యాను. అది చూడండి, ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ఎంత హైలైట్గా ఉన్నదో. వచ్చేది మరలా దీపావళి కూడా ఉంది కాబట్టి అండి, దొంతులు ఉన్నాయి మన ఛానల్లో, అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. మీరు కూడా ఇలాంటి అల్లికలు అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి. కొంచెం కొంచెం చిన్న చిన్నవి అల్లుకోండి, తర్వాత పెద్దవి అల్లుకోవచ్చు. పూసల అల్లికలు చాలా తేలిగ్గా ఉంటాయండి, మీరు అల్లుకుంటానికి ప్రయత్నం చేయండి.